యేసు ప్రభువుకే మోక్షము దారి లేదట. నువ్వు పోయి ప్రాణం పెట్టి నువ్వు తిరిగి రావాలి అంటే ప్రాణం పెట్టమని పంపించాడట. ఎంత అయోగ్యుడు. కొలసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము, యేసు ప్రభు వారికి ఏం పేరుందో తెలుసా? ఆది సంభూతుడు. ఆయన ఆదిలో ఉన్న శబ్ద బ్రహ్మము, ఆయన ప్రణయము నాదము, ఆదిలో ఉన్న ఆది సంభూతుడు. నా యేసుకి ఎన్ని పేర్లు ఉన్నాయో తెలుసా పిల్లపాము? ఆయన అగ్గితీయుడు, ఆయన మహాదేవుడు, ఆయన నీతి సూర్యుడు. ఎన్ని పేర్లు ఉన్నాయో తెలుసా? దౌర్భాగ్యులారా, ఎందుకురా వచ్చిరాని మిడిమిడి జ్ఞానంతో తెలియని సంఘములో బోధించి ఆ సంఘములో వ్యక్తులకి ఇలాంటి ఈ చెప్పి మధ్యపరిచి మసిబూసి మారేడుకాయ చేసినట్లుగా ఎందుకురా సంఘాలని భ్రష్టు పట్టిస్తున్నారా? మీలాంటి వారిని బట్టి మేము లోకంలో ఉన్నప్పుడు మీలాంటి బోధలు విని యేసు ప్రభు వారు దేవుడు కాదనుకున్నామురా మేము. మీలాంటి దౌర్భాగ్యులు, మీలాంటి దుర్బోధకులను బట్టి మేము యేసు ప్రభువును కూడా దూషించామురా. మీలాంటి బోధలను బట్టి, మీరు చేస్తున్న ఆ యొక్క బోధనలను బట్టి యేసు ప్రభు ఎవర్రా? సృష్టికర్తరా, ఆయన పాపుల రక్షకుడురా. ఆయనే మనందరి కోసం ప్రాయశ్చిత్తం చెందించిన వాడు, ఆయనే మనందరి కోసము ఎలగట్టినవాడు, ఆయనే మనందరి కోసము ప్రాణం పెట్టినవాడు, ఆయనే మనందరి కోసం పునరుత్థానం చెందినవాడు, పునరుత్థాన శక్తిని అనుగ్రహించినవాడు. ఈ పిల్లపాములను ఏం చేయాలండి? ఈ ప్రసన్న కుమార్ అనేవాడిని, ప్రసన్న కుమార్ అనేవాడిని ఏం చేయాలి? చితగ్గొట్టాలి. తోక దగ్గర నుంచి తల దగ్గర దాకా చితగ్గొట్టాలి. తల్లిపాము కూరలు బీకేసాము ఆల్రెడీ. తల్లిపాము నోరెత్తట్లా, పిల్ల పాములు బయలుదేరినాయి. ఈ పిల్ల పాముకే నా కౌంటర్. అందుకే ఉతికి ఆరేద్దామని వచ్చా. దౌర్భాగ్యులారా, నీచుల్లారా, నికృష్టుల్లారా, త్రాష్టుల్లారా, దుర్మార్గుల్లారా అని తిట్టాలనుంది, కానీ తిట్టలేకపోతున్నా. తన్నాలనుంది, కానీ తన్నలేను. మీలాంటి బోధలు చెప్పి, మీలాంటి బోధల వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? యేసు ప్రభు ఎవర్రా? యేసు ప్రభు వారు ఎవరు? ఆరి ఋషులు ప్రవచించిన వారురా. యేసు ప్రభు వారు ఎవరు? ఆషామాషా కాదు, యేసు అగ్ని. శుక్ల యజుర్వేద సంహిత పేజీ నెంబర్ చెబుతా, వేసుకోరా పిల్లపాముగా. శుక్ల యజుర్వేద సంహిత పేజీ నంబర్ 253వ పేజీలో ఇలా రాయబడి ఉంది. పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, ఆ అగ్నినే దేవతలు యజ్ఞం చేసిరి, ఇందుకు దేవతలే సాక్ష్యము. ఒరే పిల్లపాం, రాసుకో ఎవిడెన్స్ ప్రూఫ్ ఇచ్చా. ఇంకంత మాత్రమే కాదు, ఇంకా శ్లోకాలు ఇలాగ రాయబడ్డాయి యేసు ప్రభు గురించే. చిత్తగించు. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రీణ జ్యోతిష్భ్యుంక్షి సామను ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతే గర్భే అంతః. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. పిల్లపాము సుంట, ఎప్పుడో పూర్వీకులు యేసు ప్రభు వారి గురించి ఎప్పుడో ప్రస్తావించారురా. ఒరే పిల్లపాం, దౌర్భాగ్యుడా, నీచుడా, నికృష్టుడా, సంఘములో ఎలాగ ప్రకటిస్తున్నావురా నీవు? సాతాను వేజింట. రెండో కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో తాతయ్య ఉన్నాడు, 14వ వచనంలో. ఇది ఆశ్చర్యము కాదు, సాతానుడే వెలుగుదూత వేసి వేసుకొని మరి పిల్లపాము గారు చెప్పేది ఏంటి? యేసు ప్రభు దేవుడు కాదా? యేసు ప్రభు వారు దేవుడు కాదా? ఎట్ట పట్టుకున్నావురా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని? అపవిత్రుడా, అపవిత్రుడా, నీ చేతుల్లో ఈ పరిశుద్ధ గ్రంథం ఉండకూడదురా. అపవిత్రుడా, దౌర్భాగ్యుడా, నీచుడా, నికృష్టుడా, త్రాష్టుడా అని తిట్టాలనుంది, తిట్టలేను. కాబట్టి ఇలాంటి పిల్లవాళ్ళు, ఇలాంటి పిల్ల పాములందరికీ ఈ నా కౌంటర్. ఇకనైనా బుద్ధి తెచ్చుకుంటారని నా యేసు ప్రభు గురించి ఆర్యులు ఎప్పుడో ప్రవచించారు. ఏదానులో క్రీస్తుని గురించి చెప్పబడ్డారు. యేసు ప్రభు వారు ఎవరో కాదు, ఏదములో ఉన్నవాడు, ఏదములో ఉన్న దేవుడు యేసు ప్రభు వారు ఆయన అందరికీ దేవుడు, ఆయన అందరి వాడు, ఆయనే అందరిని సృష్టించాడు, అందరి కోసము ఆయనే ప్రాయశ్చిత్తం దిందించాడు, ఆయనే యజ్ఞమయ్యాడు, ఆయనే అందరి కోసము రక్త ప్రోక్షణ చేశాడు. అందుకే ఆయన దేవుడు, అందుకే ఆయనే వచ్చి ప్రాణం పెట్టాడు, ఆయనే మనల్ని చేసుకున్నాడు, ఆయనే మనల్ని సృష్టించుకున్నాడు. కీర్తన గ్రంథము 100వ కీర్తన, మనము ఆయన వారము, మనము ఆయన మేపు గొర్రెలము, మనల్ని ఆయనే సృష్టించుకున్నాడని కీర్తనాకారుడు సాక్ష్యం ఇచ్చాడు. ఈ సృష్టిలో, ఈ ముల్లోకాలలో నమ్మినా నమ్మకపోయినా యేసు ప్రభు వారే నిజదేవుడు, నిజ రక్షకుడు, ఆయనే పాపుల రక్షకుడు. ఎందరు అంగీకరిస్తారో వారందరికీ ఆయనే రక్షకుడు. ఆయన పాదాలను సమీపిస్తే నీ పాప బంధకముల నుంచి మీకు విడుదల. చెప్పినవన్నీ మీ హృదయంలో నీరు గట్టి ఫలింప చేయునుగాక. ప్రభువారు ఇలాంటి పిల్లవాళ్ళకి, పిల్ల పాములకి మనోనేత్రాలు వెలిగించునుగాక. దుష్టుడైన సాతానుడు ఇచ్చిన వాక్యము దొంగలించకుండా వారి హృదయములో ఫలింప చేయునుగాక. పిల్ల పాములతో మళ్ళా మరొకసారి మాట్లాడుతాను ప్రభు సెలవైతే. ఈ ఎవిడెన్స్ మొత్తం కూడా రాసుకోనండి, ఈ రిఫరెన్స్ అంతా కూడా రాసుకోనండి, నన్ను గలవండి, నాతో మాట్లాడండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తాను. ప్రభువారు మీ అందరి మనోనేత్రాలు వెలిగించును గాక. ప్రభువారు మీకు కృప చూపును గాక. మీ కుటుంబాల్లో శాపము, శాపము సమస్త శోధనల నుంచి మిమ్మల్ని విడిపించును గాక. మీ కుటుంబాలు వర్ధిల్ల చేయును గాక. మీకు సమాధానం వచ్చును గాక. మీ కుటుంబాల్లో బిడ్డలకి ఆకలి దప్పులు తొలగిపోను గాక. వృద్ధాశ్రమంలో ఉన్నవారు వారి యొక్క బిడ్డలు తెలుసుకొని వారిని తిరిగి తీసుకొని పోవును గాక. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయును గాక. ఆమేన్.
శ్రమ పడాలి. శ్రమ పడ్డానికి యేసు ప్రభును భూమి మీదకి పంపాడు, కష్టపెట్టాడు, సిలువ మరణం పొందినంతగా చేశాడు. లేదంటే నీ కూడా పరలోకం ఇవ్వనన్నాడు. లేదంటే నీ కూడా పరలోకం ఇవ్వనన్నాడు. లేదంటే నీ కూడా పరలోకం ఇవ్వనన్నాడు. అవునా? కుడిపక్క చూశాడు, నాన్నగారు ఏంటి అలా చూస్తున్నారు? కుడిపక్క చూశాడు, నాన్నగారు ఏంటి అలా చూస్తున్నారు? మరి నీకు కూడా పరలోకం రావాలి అంటే నువ్వు కూడా కష్టపడాలి నాయనా. మరి నీకు కూడా పరలోకం రావాలి అంటే నువ్వు కూడా కష్టపడాలి నాయనా. శ్రమ పడాలి మిగతా నా పిల్లల్లాగా. నువ్వు నా కొడుకువే కదా, నువ్వు నా కొడుకువే కదా. మరి వాళ్ళకి ఎలాగైతే మాట్లాడడం.